Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs. ప్రముఖ నటులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి కొడుకు హరికృష్ణ, హరికృష్ణ గారి వారి అబ్బాయి జూనియర్ ఎన్టీఆర్ గారి వివాహం లక్ష్మీ ప్రణతితో వివాహం జరిగిందండి. టాలీవుడ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. ట్రిపుల్ ఆర్ సినిమాతో ఏకంగా గ్లోబల్ స్టార్గా మారిపోయారు. ప్రస్తుతం ఎన్టీఆర్ నటిస్తున్న చిత్రం దేవర. ఈ చిత్రానికి కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రంలో ఎన్టీఆర్ సరసన శ్రీదేవి ముద్దుల కూతురు జాన్వీ కపూర్ నటిస్తున్నారు. ఈ చిత్రం ద్వారా ఆమె టాలీవుడ్కి ఎంట్రీ ఇస్తుంది. అయితే తాజాగా ఎన్టీఆర్ గారికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన విషయం బయటకు వచ్చింది. జూనియర్ ఎన్టీఆర్ 2011లో వివాహ బంధంలో అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. ప్రముఖ వ్యాపారవేత్త నార్నే శ్రీనివాసరావు గారి కుమార్తె లక్ష్మీ ప్రణతిని ఎన్టీఆర్ గారు వివాహం చేసుకున్నారు. మే 5వ తేదీన 2011లో జరిగిన వీరి వివాహం అత్యంత వైభవంగా జరిగింది. కాగా ఈ జంటకు అభయరామ్, భార్గవరామ్ అనే కుమారులు జన్మించారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారి భార్య లక్ష్మీ ప్రణతి పెళ్లిలో కట్టుకున్న చీరపై నెట్టింట చర్చ నడుస్తుంది. ఆమె ధరించిన బంగారు వర్ణం గల చీర దాదాపు కోటి రూపాయలు ఉన్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం దీనిపై రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. అంతేకాకుండా ఎన్టీఆర్ గారి పెళ్లి వేడుకల కోసం దాదాపు 100 కోట్లు ఖర్చు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎన్టీఆర్ గారి భార్య ప్రణతి ధరించిన అంత భారీ ధర పలకడానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. పెళ్లి రోజు బంగారు వర్ణంలో ఉన్న చీరను తెలుగు సాంప్రదాయం ఉట్టిపడేలా ధరించింది. లక్ష్మీ ప్రణతి కంజీవరం చీరలో స్వచ్ఛమైన బంగారం వెండితో నేసినట్టు సమాచారం. ఆమె చీర తగ్గినట్టుగానే బంగారు వజ్రాల నెక్లెస్, మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా వేసుకున్నారు. వాటితో పాటు ఒక జత డైమండ్ ఇయర్ రింగ్స్ కూడా ధరించారు. జూనియర్ ఎన్టీఆర్ సంప్రదాయమైన తెల్లని కుర్తా, ధోతితో మెరిసిపోయారు. అప్పట్లోనే జూనియర్ ఎన్టీఆర్ పెళ్లి కళ్యాణ మండపం విలువ 18 కోట్లుగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ వేడుకలో 3000 మంది అతిథులు, దాదాపు 12,000 మంది ఫ్యాన్స్, అభిమానులు హాజరయ్యారు. కాగా ఈ జంటకు 2014లో తమ మొదటి బిడ్డ అభయరాము జన్మించగా 2019లో రెండవ బిడ్డ భార్గవరామును స్వాగతించారు. ఈ ఏడాది మార్చిలో ప్రణతి తన 30వ బర్త్డేను కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా జరుపుకున్నారు. భార్య 30వ బర్త్డేను మరింత స్పెషల్ చేస్తూ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకు బర్త్డే పార్టీ ఇచ్చారు తారక్. టాలీవుడ్లో అత్యంత ఇష్టపడే నటుల్లో ఒకరైన జూనియర్ ఎన్టీఆర్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి మేనకోడలు లక్ష్మీ ప్రణతిని మే 5, 2011న వివాహం చేసుకున్నారు. వివాహం దక్షిణ భారత సాంప్రదాయ పద్ధతిలో హైదరాబాద్లో జరిగింది. ఆ సమయంలో జూనియర్ ఎన్టీఆర్ పెళ్లి ఫోటోలు ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. వారు ఇప్పుడు ఒక దశాబ్దానికి పైగా కలిసి ఉన్నారు. వారి మరియు వారి ప్రేమ కథ చాలామంది యువజంటలకు ప్రేరణ. ఈ ప్రేమ సీజన్లో జూనియర్ ఎన్టీఆర్ మరియు లక్ష్మీ ప్రణతుల పెద్ద సాంప్రదాయ వివాహాన్ని డీకోడ్ చేద్దాం.
Junior NTR మరియు అతని భార్య లక్ష్మీ ప్రణతి నిజంగా సంతోషకరమైన కుటుంబం. ప్రస్తుతం టాలీవుడ్లో అత్యంత ఆరాధ్య జంటల్లో ఎన్టీఆర్ మరియు ప్రణతి ఒకరు. ఆరాధ్య దంపతులకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. మొదటి కొడుకు భార్గవరామ్ 2014లో జన్మించాడు. మరి రెండవ కొడుకు అభయరామ్ 2020లో జన్మించాడు. వీరు ఎల్లప్పుడూ ఒకరికొకరు మద్దతుగా ఉంటారు మరియు ఒకరికొకరు అండగా నిలుస్తారు. వీరి వివాహానికి సినీ పరిశ్రమ మరియు రాజకీయ, వ్యాపార వర్గాల వారు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ వేడుకకు 10,000 మంది పైగా అభిమానులు హాజరైనట్టు సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ తన వివాహానికి గాను సాంప్రదాయ భారతీయ వివాహ దుస్తులను ధరించారు. అతను తన వివాహానికి పొడవాటి బంగారు అంచుతో కూడిన ధోతి కుర్తాను ధరించారు. అతను రిసెప్షన్ కోసం క్లిష్టమైన బంగారు ఎంబ్రాయిడరీ మరియు బంగారు బటన్లతో కూడిన క్రీమ్ మరియు బంగారు రంగు షేర్వాణిని కూడా ధరించారు. అతను ముత్యాల హారము మరియు బంగారు గాజులు, అద్భుతమైన డైమండ్ రింగుతో తను ధరించారు. జూనియర్ ఎన్టీఆర్ హరికృష్ణ గారికి రెండవ భార్య అయిన శాలినికి పుట్టిన సంతానం జూనియర్ ఎన్టీఆర్. హరికృష్ణ గారికి మొదటి భార్య ద్వారా ముగ్గురు పిల్లలు, జానకిరామ్, కళ్యాణ్ రామ్, సుహాసిని. రెండు కుటుంబాల మధ్య ఎంతో అన్యోన్యత ఉంటుంది. కళ్యాణ్ రాము, జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు సొంత తోబుట్టువుల మాదిరిగా ఉంటారు. సుహాసినితో కూడా జూనియర్ ఎన్టీఆర్ చాలా మంచి అనుబంధం. సుహాసిని ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్నారు. కళ్యాణ్ రాము నిర్మాత కూడా, నటుడు కూడా తను. జానకిరాము లేరు, వీరు బ్రదరు. ప్రజెంట్ హరికృష్ణ కూడా లేరు, వీళ్ళ నాన్న. వీరు తల్లితో కలిసి ఉంటున్నారు, శాలినితో కలిసి. జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ తాత పోలికలు సీనియర్ ఎన్టీఆర్ గారి పోలికలతో కలిసి ఉంటే, జూనియర్ ఎన్టీఆర్ రెండో కొడుకు భార్గవరాము అచ్చు జూనియర్ ఎన్టీఆర్లా ఉంటాడు. సేమ్ వాళ్ళ తాతగారిలాగానే ఉంటాడు. సీనియర్ ఎన్టీఆర్కి అచ్చుగుద్దినట్టు భార్గవరామ్ ఉంటారు. మీరు చూడండి ఈ ఫొటోస్లో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thank you all.